హలో గైస్, అందరికీ నమస్తే. ఈ రోజు పొద్దు పొద్దుగాల 5:30కు లేచి టికెట్లు బుక్ చేసుకొని మార్నింగ్ 7:40కి అయితే రాజాసాబ్ మూవీకి అయితే వెళ్తున్నా. నైట్ ఎంతో కష్టపడ్డాం ప్రీమియర్ షోకి వెళ్ళాలని. అసలు టికెట్లు ఇవ్వడం చాలా లేట్ కి ఇచ్చిండు అండ్ దొరకలేదు. అందుకే పొద్దు పొద్దుగాలనే బుక్ చేసుకొని మన ప్రభాస్ అన్నను చూడడానికి అయితే వెళ్ళా. నేను మూవీ చూడక ముందు చాలా మంది చూసిన వాళ్ళు రివ్యూస్ అయితే ఇచ్చిళ్ళు. చాలా మంది రివ్యూస్ కొందరు నెగిటివ్ ఇచ్చిళ్ళు, కొందరు పాజిటివ్ ఇచ్చిళ్ళు. మూవీ ఇంకొక హాఫ్ అన్ అవర్ లో ఉందన్న కూడా రివ్యూస్ చూసిన నేను. ఎందుకంటే ఆత్రం ఆగాక పాజిటివ్ రివ్యూస్ తోటి ప్రాబ్లం లేదు, కానీ నెగిటివ్ రివ్యూ ఇచ్చే వాళ్ళతోటే ప్రాబ్లం. 100 మందిలో 99 మంది బాగున్నదని చెప్తే ఒక్కడు బాగాలేదని చెప్తే ఆ ఒక్కడు చెప్పింది మాత్రమే నమ్ముతారు. గట్లనే నేను ఒకటి నెగిటివ్ రివ్యూ చూసిన, ఆ భయంతో కొంచెం థియేటర్ లోకి అయితే వెళ్ళినా. కానీ థియేటర్కి వెళ్ళినాక సినిమా మొత్తం చూసినాక నాకు ఒకటే అనిపించింది, వాళ్ళు ఎవరికో ఒకటికి నచ్చలేదు, ఇంకొకటికి నచ్చింది, అది వాళ్ళ అభిప్రాయం. మనకు నచ్చిందా లేదా అనేది మనకి ఇంపార్టెంట్. సో అందుకే మనం థియేటర్ కి వచ్చి చూసాకే మనకు నచ్చిందా లేదా అని చెప్పుకోవాలి. ఈ సోది గురించి పక్కన పెట్టి మూవీ గురించి చెప్పుకుంటే మూవీ అయితే చాలా బాగుంది. వింటేజ్ ప్రభాస్ అన్న కనబడతాడు. అండ్ మూవీలో ఏది లేదని కాదు, అన్ని ఉన్నాయి. అలాగే ప్రభాస్ అన్న ఒక హాస్పిటల్లో సీన్ ఉంటది, మామూలుగా యాక్ట్ చేయలేదు, అసలు జీవించిండు. ఈ సంక్రాంతికి అయితే ఒక మంచి మూవీ వచ్చింది, అందరు మిస్ అవ్వకుండా చూడండి. వాడు వీడు నేను చెప్పేదంతా పక్కన పెట్టేసి మీరు వెళ్ళి ఎంజాయ్.